యూరియా షార్టేజ్ గురించి మాట్లాడిన వైసీపీ వారిని మీరే ఈ షార్టేజ్ను సృష్టిస్తున్నారు, మీరే దీనికంత కారణం అని చెప్పేసి తిరుగు ఎదురుదాడి చేయబోయారు. అదేవిధంగా రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో అని సోషల్ మీడియా ద్వారా తమరికి దృష్టికి తీసుకొస్తే ఆ విషయాన్ని మీరు ఖబర్దార్ అంటూ భయపెడుతూ కఠినమైన చర్యలు ఉంటాయి, ఫినిష్ చేస్తా అని చెప్పి హెచ్చరించారు. అదేవిధంగా మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ యూరియా కొరత లేదని చెప్పేసి యూరియా పంపిణీ సవ్యంగా జరుగుతుందని, అదేవిధంగా ఎటువంటి యూరియా కష్టాలు లేవని, రాష్ట్రంలో యూరియా కొరత
యూరియా గురించి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సఫిషియెంట్గా యూరియా ఉంది.
అనేది లేదని చెప్పేసి ఎంతో ప్రగల్భాలు పలికారు. చివరికి మీరు విఫలమయ్యాం,
సరే, యూరియా వచ్చినప్పుడు ఆ యూరియా ఇష్యూని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే it is not an issue. ఎప్పుడైతే మనం ఫెయిల్ అయ్యామో అది చేసినప్పుడు కరెక్ట్గా ఏ ఏ రైతుకు ఎంత ఇవ్వాలి.
ఫెయిల్యూర్ అయ్యామని చెప్పేసి అంటున్నారు. మరి మీరన్న మాటలకు, మీ కార్యకర్తలు అన్న మాటలకు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు అనే మాటలకు ఏ విధంగా మీరు వాటిని వెనక్కి తీసుకుంటారు? ఏ విధంగా మీరు ఆ మాటలకి జవాబుదారీగా ఉంటారో మీకే తెలియాలి.